ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్లో ఉన్న ఒక డిఏ విడుదలపై సర్కార్ యోచన. ప్రభుత్వ ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్. జూన్ 2న కీలక ప్రకటనలు, ఇతర బకాయిలు, రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులకు కూడా ప్రణాళిక. ఉద్యోగుల కోసం కొత్త ఆరోగ్య పథకం ప్రకటనపై చర్చ. ఉన్నతాధికారుల కమిటీ నివేదిక సీఎంకు త్వరలో సమర్పణ. జూన్ 2 ఆవిర్భావ దినోత్సవం రోజున సీఎం ప్రకటన చేసే అవకాశం. అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు 5 పెండింగ్ డిఏలు ఉండగా ప్రభుత్వం ఒక డిఏ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే తెలుస్తూ ఉంది. ఇది ఎట్లా ఉందంటే కొండను దొవ్వి ఎలకను పట్టినట్టుంది. అంటే ఉద్యోగులకు దాదాపుగా 5 పెండింగ్ డిఏలు, ఈ జూలై వస్తే 6వ పెండింగ్ డే, 5 పెండింగ్ డిఏలు, పిఆర్సి, ఈహెచ్ఎస్, ఓపీఎస్, ఇంకా రకరకాల సమస్యలు ఎన్నో ఉన్నాయి. మరి ఇవన్నీ కాక కేవలం ఒక డిఏ ఇచ్చి ఉద్యోగులకు వరాలు, ఉద్యోగులకు శుభవార్త అని చెప్పేసి ప్రకటించడం నిజంగా చాలా బాధాకరం. నిజంగానే ఇది ఒక కొండను మొత్తం దొవ్వి ఎలకను పట్టినట్టున్నటువంటి సామెత గుర్తొస్తూ ఉంది. అది కూడా మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రకటించినట్లు సమాచారం. మరి ఎందుకు ఆ రోజు స్పెషల్ తీసుకొస్తున్నారు అర్థం కావట్లా. ఒక డిఏ కాకుండా కనీసం మినిమం 3 డిఏలు ఇచ్చినా బాగుండు. 3 డిఏలు ఇచ్చి మిగిలిన డిఏలను పిఆర్సీలో ఇంప్లిమెంట్ చేస్తే అట్లీస్ట్ ఉద్యోగులు ఎంతో కొంత సంతృప్తి పడు. కానీ ఒక డిఏ ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. మరి ఒక డిఏ ఇవ్వకుండా ఉండడమే బెటర్. అనవసరంగా ఒక డిఏ ఇచ్చి ఉద్యోగులకు ఏదో ఇచ్చాను చేశాను అని చెప్పేసి చెప్పుకోవడం తప్ప. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.